మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడి పూజ మహోత్సవం. నల్గొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీలో గల మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి నివాసంలో నేడు శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడి పూజ మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప గురు స్వాములు, అర్చక స్వాములు శాస్త్రయుక్తంగా అభిషేకాలు, మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించగా ఆ ప్రాంతమంతా అయ్యప్ప నామస్మరణతో మార్మోగింది. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, చైతన్య దంపతులు, కుటుంబ సభ్యులు ఈ మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొని అభిషేకాలు నిర్వహించి పంచామృతాలతో స్వామివారికి నైవేద్యం సమర్పించారు. అనంతరం అయ్యప్ప స్వాములకు, భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసే అన్నదాన ప్రసాదం నిర్వహించారు. ఈ సందర్భంగా బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప గురు స్వాములు మరియు స్వాములు అందరి సహకారంతో అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని చెప్పారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పట్టణ ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, శ్యామ్ గురుస్వామి, రవికుమార్, అశోక్, మేడం విశ్వప్రసాద్, రాంపాటి శ్రీను గురుస్వామి, కోమటిరెడ్డి పృథ్వీధర్ రెడ్డి, వంగాల అనిల్ రెడ్డి, పలువురు అయ్యప్ప గురుస్వాములు, స్వాములు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కూర్చో. హలో. స్వామి, అక్కడ ఉన్న మాత స్వాములు, సివిల్ స్వాములు అందరూ కూర్చోవాలి. స్వామివారికి నైవేద్యం అంటే కూర్చోండి. స్వాములు, సివిల్ కూర్చోండి. స్వాములు అందరూ ఇటు రండి. స్వామి అయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప.